Hi guys, welcome to Telugu Prabha. General గా మనం ఒక ఆర్టిస్టులు కానీ క్యారెక్టర్ ఆర్టిస్టులు కానీ వీళ్ళందరినీ చూస్తూ ఉంటాము. సో వాళ్ళ లైఫ్ ఏంటి, చాలా సింపుల్ గా ఉంటది. వాళ్ళకేంటి, వీళ్ళ ఆర్టిస్టులు, వీళ్ళ దగ్గర చాలా డబ్బు ఉంటది, అంటే చాలా కలర్ఫుల్ గా కనిపిస్తుంది. వీళ్ళ లైఫ్ అంతా చాలా ఎంటర్టైన్మెంట్ ఉంటది. అండ్ వీళ్ళ దగ్గర లగ్జరీగా తిరుగుతారు అండ్ చాలా విచ్చలవిడిగా డబ్బులు ఖర్చు పెడతా ఉంటారు. వీళ్ళకి డిఫరెంట్ డిఫరెంట్ ఇంప్రెషన్స్ ఉంటాయి మనకి ఒక ఆర్టిస్ట్ అనేటప్పటికి. ఎవరైనా ఏం చేస్తున్నావు అంటే ఒక యాక్టర్ అంటే నీకేంటి బ్రో నువ్వు యాక్టర్ కదా, ఇట్లా ఈ కైండ్ ఆఫ్ థింగ్స్ తో మనం ఒక జోన్ మన చుట్టూ మనమే కట్టేసుకుంటారు. ఒక యాక్టర్ అన్నప్పుడు వాడి ఆర్థిక పరిస్థితి ఏంటి, వాళ్ళు ఎలా ఉన్నారు, వాడి సిచ్యువేషన్ ఏంటి అండ్ చాలా మంది ఆర్టిస్టులు ఇప్పటికీ కూడా ఒక అవకాశం కోసం తిరుగుతూ ఉంటారు. అండ్ కొంతమంది చాలా సినిమాలు చేసినప్పటికీ ఏమి డబ్బులు సంపాదించుకోకుండా ఆ అట్లనే ఉండిపోయిన ఆర్టిస్టులు కూడా చాలా మందే ఉన్నారు మన ఇండస్ట్రీలో. అండ్ ఇలానే ఒక సంఘటన అయితే ఇప్పుడు మన టాలీవుడ్ ఇండస్ట్రీలోనే ఒక సెన్సేషన్ గా మారింది అండ్ వైరల్ అవుతుందని చెప్పొచ్చు ఈ కంటెంట్ అంతా. Because ఎందుకంటే ఆ కరాటే కళ్యాణి గారు ఒక పోస్ట్ అయితే పెట్టున్నారు. మన అందరికీ ఎంతో తెలిసిన యాక్టర్ ఒక ఆమె ఉంటది, ఆమె పేరు వచ్చేసి వాహిని గారు. చాలా సీరియల్స్ ఎప్పటి నుంచో కూడా సీరియల్స్, చిన్న చిన్న క్యారెక్టర్స్, సినిమాలు అన్ని చేసుకుంటూ వస్తున్నారు. ఆమె ఫేస్ కూడా మనం అందరం చాలా బాగా గుర్తుపడతాము. సో అలాంటి ఒక ఆమె ఈ రోజు ఒక క్రిటికల్ పొజిషన్ లో బ్రెస్ట్ క్యాన్సర్ తో బాధపడుతూ ఒక హాస్పిటల్లో, ప్రైవేట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ అయితే తీసుకుంటుందని చెప్పేసి సో కరాటే కళ్యాణి గారు ఒక ఎమోషనల్ పోస్ట్ అయితే పెట్టున్నారు. సో ఆమె ఎవరో కాదు, ఈమె వాహిని గారు. సో ఈమె చూస్తే మనం చాలా సినిమాల్లో అండ్ చాలా సీరియల్స్ లో కూడా మనకు కనిపించున్నారు. చూసేటప్పటికి అందరూ ఏమనుకుంటారంటే సీరియల్ యాక్టర్స్ కావచ్చు, వీళ్ళందరూ కూడా చాలా బాగా సంపాదించేసుకున్నారు అండ్ చాలా సెటిల్ అయిపోయి ఉన్నారు అని చెప్పేసి ఒక ఇంప్రెషన్ అయితే ఉంటది. సో డెఫినెట్ గా కాదు, వాళ్ళకు ఉండే ఆర్థిక ఇబ్బందులు వాళ్ళకు ఉన్నాయి అండ్ వాళ్ళు ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్ కూడా ఆ చాలానే ఉంటాయి. రెగ్యులర్ లైఫ్ లో కావచ్చు, వాళ్ళు ఫినాన్షియల్ గా కావచ్చు, చాలా మంది స్ట్రగుల్ అవుతూ ఉన్నారు. ఇలాంటి ఎన్నో సంవత్సరాల నుంచి ఇండస్ట్రీలో ఉంటూ చాలా క్యారెక్టర్స్ చేసిన ఈమె ఇప్పుడు ఈ స్థి ఈ స్థితిలో ఉండడం అనేది చాలా దురదృష్టకరమైన సంఘటన. సో ఇలాంటి ఒక ట్రీట్మెంట్ తీసుకుంటూ బ్రెస్ట్ క్యాన్సర్ తో బాధపడుతూ ఆమె అయితే ట్రీట్మెంట్ తీసుకున్న ఫొటోస్ అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయని కరాటే కళ్యాణి గారు పెట్టిన పోస్ట్ తో. సో ఈమెతో రఘుపతి వెంకయ్య అని చెప్పి రీసెంట్ గానే సినిమా తీసిన డైరెక్టర్ బాబ్జీ గారిని కూడా ఒకసారి మనం కాల్లో తీసుకుందాం. అసలు ఏం జరిగింది ఏంటి వారి మాటల్లోనే అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. Because ఈమె నేను రీసెంట్ గానే మొన్న ఒక జరిగిన ప్రెస్ మీట్ కూడా అటెండ్ అయి ఉన్నారు, చాలా హెల్దీగా కనిపించున్నారు. బట్ ఇప్పుడు ఆమె పెట్టిన పోస్ట్లు ఏంటంటే ఆమె ఫైన చాలా సివియర్ స్టేజ్ లోనే ఉన్నారంట. లైక్ ఏంటంటే చాలా కాంప్లికేట్ అయ్యింది. సో దానికి సర్జరీకి దాదాపు ఇరవై ఐదు లక్షల నుంచి ముప్పై లక్షల వరకు ఖర్చు కూడా అవుతుందని చెప్పేసి అవి బేర్ చేయలేని పొజిషన్ లో ఇప్పుడు వాహిని గారు ఉన్నారని చెప్పి ఎవరన్నా హెల్ప్ చేసే వాళ్ళు ఉంటే హెల్ప్ చేయండి అని చెప్పి కరాటే కళ్యాణి గారు ఎమోషనల్ అవుతూ ఒక పోస్ట్ అయితే పెట్టున్నారు. సో వీటన్నింటి గురించి ఆమెతో డైరెక్ట్ చేసిన డైరెక్టర్ బాబ్జీ గారిని అయితే మనం కాల్లోకి తీసుకుని ఒకసారి ఆయనతో మాట్లాడి ప్రయత్నం అయితే మనం చేద్దాం.
So ఇప్పుడు మనతో డైరెక్టర్ బాబ్జీ గారు ఉన్నారు అండ్ ఆవిడతో కలిసి వర్క్ చేశారు. రఘుపతి వెంకయ్య అని ఒక సినిమా తీశారు. సో ఆ సినిమాలో పెద్ద నరేష్ గారి భారీ పాత్ర ఈవిడ పోషించడం కూడా జరిగింది. So sir Babji sir,
ఆ, చె- ఆ, ఆ, చెప్పండి.
సార్ అది ఇప్పుడు మీ సినిమాలో యాక్ట్ చేశారు కదా మన వాహిని గారు, ఇప్పుడు ఆవిడ గురించి ఒక సోషల్ మీడియాలో ఒక పోస్ట్ అయితే వచ్చింది, బ్రెస్ట్ క్యాన్సర్ తో బాధపడుతూ దాదాపు ఒక twenty five to thirty lakhs అనేది ట్రీట్మెంట్ ఖర్చు అవుతుంది అని చెప్పి చాలా స్టే స్టేజ్ కూడా చాలా హై స్టేజ్ లో ఉన్నారు అని చెప్పేసి చెప్తున్నారు సార్.
ఉమ్, ఉమ్. ఆ,
సో దాని గురించి మీకు కాల్ చేయడం జరిగింది సార్.
అవునండి, యాక్చువల్గా ఆ, రఘుపతి వెంకయ్యనాయుడు అనే సినిమా ఒకటి, తర్వాత రీసెంట్ గా మేము పోలీస్ వారి హెచ్చరిక అని ఒక సినిమా చేసాం. అందులో కూడా దాదాపు ఒక మెయిన్ లీడ్ చేశారు ఆమె.
అవును సార్, ఆ రోజు నేను ప్రెస్ మీట్ కూడా అక్కడ వచ్చా, పోలీస్ వారి హెచ్చరిక ప్రెస్ మీట్ ఫిలిం ఛాంబర్ లో జరిగినప్పుడు కూడా ఆవిడ అటెండ్ అయ్యి ఉన్నారు సార్.
వాళ్ళ అవును అవునవునండి.
అవునండి, అవును.
అదే యాక్చువల్ గా బా- ఆమె బాగా మెడిటేషన్ చేస్తుంటుంది, ఎక్సర్సైజ్ ఇవన్నీ చేస్తూ ఉంటారు బాగా.
ఓకే
ఆ, కొంచెం హెల్త్ పరంగా మంచి కాన్షియస్ గా ఉంటారు బాగా.
ఓకే
ఉమ్, కానీ సడన్ గా ఇది వచ్చేసరికి ముందు వాళ్ళు అంటే ముందు పసిగట్లేదంటే యాక్చువల్గా, అంటే అదే వాళ్ళు చాలా హెల్త్ కూడా చాలా బాగుంటుంది, చాలా జాగ్రత్తలు ఉంటారు.
ఓకే okay
ఆ, తర్వాత చూసుకుంటే అది క్యాన్సర్ సంబంధించింది అనేది తెలిసింది.
okay sir, okay.
ఆ, తెలిసినప్పుడు కొంచెం ముందు ఈ ఆయుర్వేదం లాంటివి అటువంటి మందులు వాడుతున్నారు.
అవును సార్, అవును.
ఆ, అంటే ఫస్ట్ నుంచి అంటే ఇక కొంచెం మెడిసిన్ మెడిసిన్ కు దూరంగా ఉంటారు ఆమె. యాక్చువల్ ఏంటంటే టాబ్లెట్స్ అవి ఊరికి వాడకూడదు.
Okay
ఆ, yoga చేయడము, ధ్యానము, వాకింగ్, వీటి ద్వారా ఆ, ఎక్కువ మెడిటేషన్ ఎక్కువ చేస్తారు అనమాట.
okay okay okay
ఎక్కువ టైం shoot shooting లో కూడా గ్యాప్ దొరికితే మెడిటేషన్ లో ఉంటుంది ఎక్కువగా.
okay ఓకే
ఆ, అలా సంథింగ్ మొత్తానికి ఏమైందంటే అది ముదిరిపోయినాక బయటపడింది.
okay
బయటపడ్డాక ఆ, సరే ఆపరేషన్ చేయించారు. ఇప్పటికి చాలా ఖర్చు అయింది, దాదాపు పది పదిహేను లక్షలు ఖర్చు అయింది.
okay ఓకే సార్, ఓకే.
ఆ, ఇంకా ఆ ప్రాసెస్ ఉంటుంది కొన్నాళ్ళ పాటు, అంటే రెగ్యులర్ గా ఇంజెక్షన్స్ చేయడాలు తర్వాత ఎన్ని ఉంటాయి కదా, మినిమం ఒక థర్టీ ల్యాక్స్ పైన అవుతుంది అనమాట.
అవునండి, అవును. ఓకే సార్, ఓకే.
కానీ ఆర్థికంగా కొంచెం అంటే సెటిల్డ్ ఫ్యామిలీ కాదు, ఆ, అందువల్ల కొంచెం అదే మన ఆర్టిస్టులు అసోసియేషన్ కానీ సినిమా సంఘాలు వీళ్ళు వీళ్ళు కొంచెం
అవును అవును సార్. అవి ఈవిడ ఆల్రెడీ నడిగర్ సంఘంలో మెంబర్ అని కూడా విన్నాం సార్.
అవును అవును అక్కడ మెంబర్ అక్కడ చె- చె- చెన్నైలో, అంటే స్టార్టింగ్ లో చెన్నైలో ఉన్నారు అంటే ఇక్కడ కాబట్టి అక్కడ నగర సంఘంలో మెంబరు.
Okay sir, okay okay sir, okay okay sir, okay
అదే ఈ- నేనేమో ఇక్కడ ఆ, వచ్చి- ఇక బాంబే వచ్చే ముందు కలిసి వచ్చానండి.
okay sir,
hospital కలవ కలవంటే నేను వెళ్ళినప్పుడు ఆమె అన్కాన్షియస్ లో ఉన్నారు.
okay sir, okay
ఆ, అక్కడ ఆ, జయంతి హాస్పిటల్, ఆ హాస్పిటల్లో ఆపరేషన్ జరిగింది.
okay sir,
ఉమ్, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ బాగా పరిచయం కాబట్టి వాళ్ళతో వెళ్ళి మాట్లాడి వచ్చాను.
ఓకే sir.
ఉమ్, మళ్ళీ తిరిగి సార్ చెప్పండి.
ఇప్పుడు ఇప్పుడు ఆమె హెల్త్ ఎట్లా ఉంది సార్? అంటే క్రిటికల్ సార్ లేకపోతే క్యూర్ అయ్యే స్టేజ్ లోనే ఉన్నారా?
అంటే మ- ఇప్పటికైతే మ- మళ్ళీ లే- లేచి కూర్చుంటున్నారు, మాట్లాడుతున్నారు.
Okay sir, okay
ఆ, కాకపోతే ఆ లోపల ఇంటర్నల్ గా ఉన్న బాడీ
ఓకే
ఆ, కొంచెం కవర్ కావడానికి టైం పట్టేటుంది.
Okay sir. Okay.
ఆ, దానికి ఏంటంటే
ట్రీట్మెంట్ చేయాల్సిన అవసరం.
ట్రీట్మెంట్ కనీసం ఇంకా ట్వంటీ ఫైవ్ థర్టీ ల్యాక్స్ అవుతుంది బాగా.
Okay sir. Okay
అంటే ఇప్పటికే పాపం వాళ్ళ స్థాయి స్థాయి కంటే ఎక్కువ ఖర్చు పెట్టారు ఇంకా.
okay sir. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ డయాగ్నోస్ అయిన తర్వాత డైరెక్ట్ గా హాస్పిటల్ వెళ్ళకుండా ఆయుర్వేదిక్ ఈ హాస్పిటల్కి వెళ్ళి వెళ్ళి అటెండ్ అయ్యారు sir First of all consultation.
ఉమ్, ఉమ్, um. ఆ, అవునండి.
Okay sir. Okay.
అంటే స్టార్టింగ్ నుంచి కూడా కొంచెం ఈ టాబ్లెట్స్, ఈ మందులు వాటికి కొంచెం దూరం, అంటే ఆ, మనం ఆ, అంటే ఎక్సర్సైజ్ చేసుకొని ధ్యానం చేసి ఇలా చాలా చాలా బాగుంటారు అసలు.
అవును సార్.
చాలా హ్యాపీ. యాక్చువల్ చెప్పాలంటే ఆ, చాలా హెల్తీగా ఉంటారు.
Time sir.
మరి సడన్ గా అది ఆ, అంటే ఎవరు గెస్ట్ చేయండి అనమాట. యాక్చువల్ డైలీ ఎక్సర్సైజ్, జిమ్కి వెళ్ళడము,
అవును అవును అవునండి అవును. Okay sir. Okay
food విషయంలో కూడా రెగ్యులర్ గా ఎన్వికి వాటికి దూరంగా ఉంటాము.
okay.
ఎక్కువ ఫ్రూట్ ఫ్రూట్స్ న్యాచురల్ ఫుడ్ తీసుకోవడం.
So చాలా ఈవెన్ దో ఆవిడ చాలా ఆర్గానిక్ గా హెల్దీ వేలో ఉన్నప్పటికీ కూడా క్యాన్సర్ అటాక్ అయింది.
అవును.
అంతే sir. Okay sir. Okay.
అదే ఇప్పుడు ఏంటంటే మెయిన్ ఇప్పుడు ఫైనాన్షియల్ గా బాగా కొంచెం, అంటే అంత పెద్ద అమౌంట్ అంటే ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ కొంచెం కష్టం కదండి.
అవును అవును అవును.
అందుకని కొంచెం మన సినిమా సంఘాలు అలాగే నడిగ సంఘం వాళ్ళు కూడా ట్రై చేస్తున్నారు.
Okay sir. Okay.
అలాగే బయట వాళ్ళు కూడా ఎవరన్నా కొంచెం కోఆపరేటివ్ గా హెల్ప్ చేస్తే బాగుంటుందని అనుకుంటున్నాను.
డెఫినెట్ గా సార్. అంటే ఒక ఆర్టిస్ట్ మమ్మల్ని ఎంటర్టైన్ చేసిన ఆర్టిస్ట్ కి హెల్త్ ఇష్యూస్ ఉన్నప్పుడు డెఫినెట్లీ చాలా మంది ముందుకు వస్తూ ఉంటారు.
ఉమ్.
అండ్ ఇది మా మా వంతు ప్రయత్నంగా చాలా మంది ఎక్కువ మందికి తెలిసేటట్టు మేము ప్రయత్నం చేసి వాళ్ళ దగ్గర నుంచి ఎవరైనా ఫండ్స్ వచ్చినప్పుడు ఆవిడకి హెల్ప్ హెల్ప్ అవుతుంది కదా సార్.
అవునండి కదా, అది కొంచెం మనమంతా మీడియా కూడా కొంచెం కోఆపరేట్ చేస్తే బాగుంటుంది.
డెఫినెట్ గా sir. Definitely sir. Sir thank you sir. Thank you for your time sir. And thank you thank you.
అయ్యో సార్, thank you అండి. Thank thank thank.
So చూసారు కదా బాబ్జీ గారు మాటలు చెప్పినప్పుడు ఆవిడ చాలా హెల్దీగా ఉంటారు అండ్ చాలా మంచి ఫుడ్ తింటారు, ఏది పడితే అది ఫుడ్ తినరు, చాలా కాన్షియస్ గా ఉంటారు, చాలా ఫిట్నెస్ ఫ్రీక్ అండ్ రెగ్యులర్ గా యోగా, మెడిటేషన్స్ ఇవన్నీ చేసినప్పటికీ కూడా ఆవిడ ఆ క్యాన్సర్ అటాక్ అవ్వడం అండ్ తర్వాత ఆవిడ ఎప్పుడైతే డయాగ్నోస్ చేశారో సో ఆ టైంలో ఆవిడ ఇంగ్లీష్ మెడిసిన్ కాకుండా అండ్ ఈ ఆయుర్వేదిక్ ఇట్లా ఈ మెడిసిన్ త్రూ వెళ్ళడము అండ్ దానికి తర్వాత కొంచెం లేట్ అవ్వడం త్రూ ఆమె ఇంకా ఆ క్యాన్సర్ స్టేజ్ అనేది చాలా స్పీడ్ గా స్ప్రెడ్ అవ్వడము, సో ఇవన్నీ జరగడంతో ఆమె చాలా ఇప్పుడు క్రిటికల్ కండిషన్ లో ఉంది. అండ్ నెక్స్ట్ ఆయన రీసెంట్ గానే ఆమెను విజిట్ చేసి ఉన్నారంట. జస్ట్ అప్పుడు ఆయన ఆమె ఆ టైంలో అన్కాన్షియస్ గా ఉంది, బట్ ప్రెసెంట్ అయితే ఆమె లేచి కూర్చుంటుంది. అండ్ బాడీలో ఇంటర్నల్ గా కొన్ని మల్టిపుల్ ఆర్గన్స్ కూడా ఫెయిల్యూర్ అయ్యాయని చెప్పేసి కరాటే కళ్యాణి గారు పెట్టిన పోస్టులు అయితే ఉంది. సో ఇంకా ఆమెకి చాలా మంది సహాయం చేయాలనుకుంటున్నారు. అండ్ నేను చెప్పినట్టుగానే నడిగరు సంఘం కావచ్చు అండ్ ఇటు ఆమె పనిచేసిన ఆర్టిస్టులు కూడా, సో స్టార్టింగ్ నటికి ఇలాంటి సిచ్యువేషన్ రావడం అనేది ఆ, చాలా ఇబ్బందికరమైన సిచ్యువేషన్. సో ఒక ఆయన చెప్పినట్టు ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి ఒక ముప్పై లక్షలు అనేది చాలా పెద్ద అమౌంట్. డెఫినెట్ గా ఆవిడ త్వరగా కోలుకోవాలి అండ్ ఇండస్ట్రీ నుంచి కావచ్చు, ఆమెను పనిచేసిన యాక్టర్స్ వీళ్ళందరి దగ్గర నుంచి ఆవిడకి సపోర్ట్ రావాలి అండ్ ఆవిడ త్వరగా కోలుకుని మళ్ళీ ఆయన ఆమె బ్యాక్ టు యాక్టింగ్ అండ్ మంచిగా సినిమాలు చేసి మన అందరినీ ఎంటర్టైన్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you.